ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి కొన్ని లేటెస్ట్ అప్డేట్లు అయితే రావడం జరిగిందండి. మనకి టీటీడీ ప్రతి నెల కూడా ఈ యొక్క అప్డేట్స్ అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మీకు ఈ అప్డేట్స్ ఎక్కడ విడుదలవుతాయి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏవైతే ఉన్నాయో అందులో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా టీటీడీకి సంబంధించి బట్టి యాప్ కూడా మనకి అందుబాటులో ఉంది. ఆ యాప్లో కూడా మనకి ఈ అప్డేట్స్ అన్నది కంటిన్యూగా రావడం జరుగుతుంటుంది. అంతేకాకుండా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి టికెట్ బుకింగ్ కోసం ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ అప్డేట్లు చూసుకోవచ్చు. అదేవిధంగా టికెట్లు కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇప్పుడు విడుదలవుతున్నటువంటి కోటా వచ్చేసి జూలై నెలకు సంబంధించినటువంటి కోటా అండి. ఎవరైతే జూలై నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ముందుగానే, అంటే 2 నెలల ముందుగానే టికెట్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని కూడా మిత్రులందరూ కూడా తప్పనిసరిగా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ అప్డేట్స్ ఒకటొకటిగా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి ఏప్రిల్ నెలలో 23వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని టీటీడీ అయితే విడుదల చేయడం జరుగుతుందండి. అంగప్రదక్షిణ అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో, అంటే మనకి బంగారు వాకిట్లు అంటారు, ఆనంద నిలయం అని కూడా పిలుస్తుంటారు. కాబట్టి దాని చుట్టూ కూడా పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణ అంటారండి. ఇది ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ యొక్క సేవలో పాల్గొనడానికి అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అంగప్రదక్షిణ టికెట్లు ఏ విధంగా ఉంటుంది, అంగప్రదక్షిణ ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ అన్ని సేవలకు సంబంధించినటువంటి లింక్స్ అయితే నేను కింద ఇచ్చాను డిస్క్రిప్షన్లో, ఒకసారి అవి చెక్ చేయండి, మీకు బాగా అర్థమవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క అంగప్రదక్షిణలో మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైనా పాల్గొనవచ్చు, భార్యాభర్తలు కానీ, లేదా ఫ్రెండ్స్ కానీ, లేదా అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ ఎవరైనా సరే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనకి ఈ అంగప్రదక్షిణ అన్నది పూర్తిగా ఫ్రీ అండి. ఒక రూపాయి కూడా ఎవరికి కట్టనవసరం లేదు. మీరు రేపు 23వ తారీఖున ఉదయం 10 గంటలకి విడుదలవుతున్నటువంటి టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇదైతే జూలై నెలకు సంబంధించినటువంటి కోట. దాంతోపాటు మనకి ఈ అంగప్రదక్షిణ టికెట్లో సాధారణంగా చాలామంది మిత్రులు అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏమిటంటే, సార్ ఆడవారు మగవారు ఇద్దరు కలిపి అంగప్రదక్షిణ చేస్తూ ఉంటారా అని అడుగుతున్నారండి. నిజానికి భార్యాభర్తలు కానీ లేకపోతే ఎవరైనా ఆడవాళ్ళు కానీ లేదా మగవారు కానీ వెళ్తున్నప్పుడు ముందుగా ఆడవారు అంగప్రదక్షిణ అయిపోయిన తర్వాత, అంటే పడుకుని పొరుల దండాలు పెట్టడం అయిపోయిన తర్వాత మగవారిని పంపించడం జరుగుతుందండి. పూర్తిగా ఆడవారు అందరూ చేసేసిన తర్వాత మాత్రమే తర్వాత సెపరేట్గా మగవారిని పంపించడం జరుగుతుంది. ఇలాగ మగవారు ఆడవారు పూర్తిగా ఈ అంగప్రదక్షిణ పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వీళ్ళు పంపించడం జరుగుతుంది. సాధారణంగా మీరు సర్వదర్శనం కానీ దివ్య దర్శనం కానీ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం కానీ లేదా మిగిలినటువంటి ఆర్జిత సేవకి సంబంధించినటువంటి దర్శనాలు కానీ ఏ విధంగా జరుగుతాయో ఈ యొక్క అంగప్రదక్షిణ టికెట్లు తీసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా సేమ్ అదే విధంగా స్వామివారి యొక్క దర్శనం జరుగుతుందండి. అంగప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళని అయితే స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఏప్రిల్ నెల 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోట అయితే విడుదల అవుతుందండి. ఇది కూడా మనకి జూలై నెలకు సంబంధించినటువంటి కోట. శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. అంటే స్వామివారి యొక్క ఆలయాలు మన గ్రామాల్లో కానీ చుట్టుపక్కల లేనటువంటి ప్రదేశాల్లో కూడా టీటీడీఏ స్వయంగా ఈ యొక్క ఆలయాలను నిర్మించడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఆలయాల నిర్మాణంలో మనం పాల్గొనాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే స్వామివారి యొక్క సేవలో మనం పాల్గొనేటువంటి అవకాశం మనకి టీటీడీ అయితే కల్పించడం జరిగిందండి. దానినే శ్రీవాణి ట్రస్ట్ అంటారు. శ్రీవాణి ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయల డొనేషన్ చేశారో, ఇలాగ 10,000 రూపాయల డొనేషన్ చేసినటువంటి శ్రీవారి భక్తులకి వాళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో, అంటే ఇలా డొనేషన్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్వామివారి యొక్క దర్శనానికి, అది కూడా చాలా దగ్గరగా అంటే మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉండేలాగా వీళ్ళకైతే టికెట్ అన్నది కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలాగ డొనేషన్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లస్ 500 రూపాయలు అదనంగా VIP break దర్శన టికెట్ అన్నది కొనుక్కున్న తర్వాత, అంటే ఇలా డొనేషన్ కోటా అయిపోయిన తర్వాత 10,000 రూపాయలు చెల్లించిన తర్వాత అదనంగా 500 రూపాయలు వాళ్ళు కడితే VIP break దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది 10,000 రూపాయలు అన్నది ఈచ్ పర్సన్ అండి, ఫ్యామిలీకి అంతా కాదండి. ఎవరైతే డొనేషన్ చేశారో వీళ్ళకి మాత్రమే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి, అంటే కొండశాఖ పరిణి అంటారు, అక్కడ దాకా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా వీళ్ళకి విఐపికి సంబంధించి బట్టి ఒక రూమ్ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే 1000 రూపాయలకి సంబంధించి బట్టి ఏసీ రూమ్ కూడా వీళ్ళకి కేటాయించడం జరుగుతుందండి. టోటల్గా ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి టోటల్గా అవుతున్నటువంటి అమౌంట్ వచ్చేసి శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు, స్వామివారి యొక్క దర్శనానికి 500 రూపాయలు, అకామిడేషన్కి 1000 రూపాయలు, ఏసీ రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి టోటల్గా 1150 రూపాయలు వీళ్ళకి అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది జూలై నెలకు సంబంధించినటువంటి కోట. రేపు ఏప్రిల్ నెల 23వ తారీఖున ఉదయం 11 గంటలకి టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి.
మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా రైట్ సైడ్ కూడా మీరు స్క్రోల్ అవుతుంటుంది కాబట్టి మీరు అక్కడ క్లిక్ చేసినట్లయితే వేరే వెబ్సైట్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుందండి. ఇలా ఆన్లైన్లో కట్టిన తర్వాత మీరు 1 ఇయర్ లోపు దర్శనానికి అయితే ఎప్పుడైనా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే నేమ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి జూలై నెలకు సంబంధించినటువంటి కోట కాబట్టి మీరు జూలై నెలలోనే వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉంటే జూలై నెలలో కూడా మీరు ఈ యొక్క టికెట్లను అయితే బుక్ చేసుకోవచ్చు. మనకి ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి అయితే కోటా అయితే అందుబాటులో ఉందండి. మనకి ఆఫ్లైన్లో అయితే తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి గోకులం దగ్గర మనకి గోకులం విశ్రాంతి భవనం దగ్గర ఆఫ్లైన్లో అయితే మనకి టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. రోజుకి 400 టికెట్లు అయితే ఆఫ్లైన్లో అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో అయితే 500 టికెట్లు ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఫ్లైట్లో వస్తారో మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లోనే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మీరు అక్కడ బోర్డింగ్ పాస్ చూపించి మీరైతే నేరుగా అయితే టికెట్లు అయితే తిరుపతి రైల్వే స్టేషన్లో కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు ఎవరైతే శ్రీవారి యొక్క సేవలో పాల్గొని శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేద్దాం అనేటువంటి ఆలోచన ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే ఏప్రిల్ నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి స్వామివారి యొక్క దర్శనానికి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోట కూడా విడుదల చేయడం జరుగుతుందండి. ఇది కూడా జూలై నెలకు సంబంధించినటువంటి కోట కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సీనియర్ సిటిజన్లు అంటే 65 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు స్వామివారిని దర్శించుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. మీకు కూడా ఒక పర్సన్ కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. వాళ్ళకు కూడా 50 సంవత్సరాలు పైబడి ఉండాలి. భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని అప్లోడ్ చేసి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు అండి. టికెట్లు పూర్తిగా ఫ్రీ కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జూలై నెలకు సంబంధించినటువంటి కోటాని రేపు ఏప్రిల్ నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి విడుదలవుతుంది జరుగుతుంది. అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ సంబంధించినటువంటి కోట, దివ్యాంగుల యొక్క సంబంధించినటువంటి కోట, మీకు సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరైతే టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు కూడా ఒక పర్సన్ని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎన్ని డౌట్లు ఉన్నా కూడా మన భక్తి మార్గ్ వాట్సాప్ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంటుందండి. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క డౌట్ని అడిగినా కూడా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. దాంతో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.